అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తాజాగా ఓ మాటలు మాట్లాడిండు. 10 ఏండ్లు మేమే అధికారంలో ఉంటాం అని చెప్పి మాట్లాడినటువంటి మాటకి మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారే 10 ఏండ్లు అధికారంలో ఉంటారా అనేది నిన్నటి నుంచి వెళ్ళి సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉన్నది. ప్రధానంగా తెలంగాణ ప్రజలు ఓవైపు పూర్తిగా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా పక్కగా పెడితే ఇదే చర్చ. సో సారు నిజంగా 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటారా? మళ్ళీ రాబోయేటటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందా? వీటన్నిటిని ఆలోచన చేస్తే ఏం చేసిర్రు? సంవత్సరంన్నర అయితా ఉంది అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలు, స్కీమ్లు ఇవన్నీ ఒకసారి ఆలోచన చేస్తే, సరే పథకాలు పైసలకు సంబంధించినటువంటి విషయం, పైసలు ఇప్పుడు లేవు మంతానా, కానీ మార్పు కొంచెం ఉన్న మార్పు తీసుకొచ్చిర్రా? ఆ మార్పు కోసమే ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు ఇప్పుడు. సరే అప్పు చేసిండు కేసీఆర్, సరే ఇప్పుడు ఇబ్బంది అవుతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి నడపడానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇబ్బంది అవుతా ఉన్నది. కానీ కొంచెమన్నా మార్పు, అప్పటికి ఇప్పటికీ ఏమైనా మార్పు ఉందా? ఏం మార్పు లేకపోయా ప్రజలకి మార్పు అని చెప్పి తీసుకొచ్చిర్రు. ఇగో చూడండి ఒకసారి, ఇలా మెయిన్ పేపర్లో అదే మారుతున్నది. ఇగో 10 ఏళ్ళ అధికారంలో మేమే ఉంటాం, మీ చరిత్ర ఫామ్ హౌస్ లోనే ముగుస్తుంది. ఆయన గురించి ఎందుకు అసలు ఇప్పుడు కేసీఆర్ గురించి ఎందుకని అడుగుతా ఉన్నాం మేము కూడా. ఇదే చర్చ. కేసీఆర్ గురించి వద్దనే ప్రజలంతా కూడా ఫామ్ హౌస్ లో కూర్చోబెట్టిండ్రు. ఆయనకి సేద కావట్లేదని చెప్పి సరే ఆయన ఆ దందాలు చేసిండ్రో లేకపోతే అప్పు చేసిండ్రో వాళ్ళంతా అవినీతి చేసిర్రా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంతా అని చెప్పి పక్కగా పెడితే ఇంకా ఎన్ని రోజులు ఇట్లా టైం పాస్ చేసుకుంటూ పోతారు ముందుకి అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్నారు. మేము యంగ్ ఇండియా, మేము యంగర్స్, సో మేము మార్పు తీసుకొస్తాం, మార్పు దిశగా తీసుకొస్తాం అని చెప్పి సంవత్సరంలో తర్వాత నువ్వు మహిళలకు ఇస్తానని చెప్పినవా, రైతు బంధు ఇస్తానని చెప్పినవా, రైతు బీమా ఇస్తానని చెప్పినవా, ఇంకోట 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 ఇంకోట, వాటన్నిటి గురించి కాదు కదా. వాటన్నిటి గురించి కాకుండానే మీరేం మార్పు తీసుకొచ్చిర్రు అనేది ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఇంకా పాత చింతకాయ పచ్చల్లాగా కేసీఆర్ పేరే చెప్పుకుంటా మార్పు దిశగా లేకపోతే మరి మీరు ఎట్లా ఇంకా 10 ఏళ్ళ అధికారంలో ఉంటారు, మీరు ఎట్లా 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటారు అనేది తెలంగాణ సమాజం మాట్లాడుతున్నారు. ఇప్పుడు మాకు మార్పు చూపించలేదు కదా అని చెప్పేసి అంటున్నారు. మరి మీరు ఎట్లా, ఇదేం డైవర్షన్ పాలిటిక్స్? కేసీఆర్ గురించి ఏం లాభం? సరే కేసీఆర్ గురించి మాట్లాడుతా ఉన్నారు, కేసీఆర్ గురించి మాట్లాడుతున్నారు అనుకుందాం. మరి కేసీఆర్ అవినీతి చేసిండు అన్నారు, కాళేశ్వరం అన్నారు, ఫోన్ ట్యాపింగ్ అన్నారు, సో ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు, అట్లా చాలా చెప్పారు. మరి ఇప్పటివరకు ఎక్కడైనా అరెస్ట్ చేసిర్రా? ఎక్కడైనా అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేసిర్రా? కానీ మళ్ళీ పొద్దుగా లేకపోతే కేసీఆర్ గురించి మాట్లాడతారు, ఫామ్ హౌస్ గురించి మాట్లాడతారు. మీరేం చేశారు, మీరేం మార్పు తీసుకొచ్చారో చెప్పరు. ఒకవేళ కేసీఆర్ చేసిందంటే మరి కేసీఆర్ అన్ని ఎకరాల భూమి అమ్మినాడు, ఇంత అవినీతి చేసినాడు, ఇంత దందా చేసినాడు, ఇంత సెటిల్మెంట్లు చేసినాడు, కొన్ని కోట్ల స్కామ్ జరిగింది అని చెప్తున్నారు. కానీ మరి ఎక్కడ అరెస్టులు చేసింది లేదు, ఏం చేసింది లేదు. ఇట్లా మాటలు చెప్పుకుంటా మీరు ఇంకా ఎన్ని రోజులు ఇట్లా 10 ఏళ్ళు మేమే అధికారంలో ఉంటాం? మరొకసారి మేము ప్రధానంగా చెప్తా ఉన్నాం, స్కీములకు సంబంధించినటువంటి స్కీములు లేకపోతే పథకాలు ఇవన్నీ డబ్బులతో కూడుకున్నటువంటి వ్యవహారం. స్కీములు లేకపోతే పథకాలు, రైటా? తెలంగాణ సమాజం ఇదే అడుగుతా ఉన్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతుంది. ఇవన్నీ కూడా కొద్దిసేపు పక్కకు పెడదాం, సంబంధం లేదు. రెండే రెండు అంశాలు, మీరేమైనా కొద్దిగా మార్పు తీసుకొచ్చిర్రా? అప్పటికి ఇప్పటికీ ఏమైనా అసలు మార్పు ఉన్నదా అనేది ప్రధానమైనటువంటి అంశం. దానితో పాటు ఇదే ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి కేసీఆర్ మీద ఏమన్నా ఇప్పటివరకు మీరు ఏమన్నా చర్యలు తీసుకున్నారా? ఫామ్ హౌస్ మీద మీరు ఇప్పటివరకు ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఎవరినైనా కేసీఆర్ని కానీ లేకపోతే కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని కానీ లేకపోతే ఇప్పటివరకు ఏమన్నా అసలు అరెస్ట్ చేసిర్రా? ఆ స్థాయిలో ఏమైనా జరిగిందా? మరి ఎందుకు పొద్దుగాలైతే కేసీఆర్ గురించి, ఫామ్ హౌస్ గురించి, ఆయన చేసిన అప్పుల గురించి, లేకపోతే మీరు తీసుకొస్తారని చెప్పినటువంటి మార్పు ఎక్కడున్నది? ఇట్లయితే ఎట్లా మీరు 10 ఏళ్ళు అధికారంలో ఉంటారు అనేది సో ఒక కీలకమైనటువంటి సబ్జెక్టుగా ప్రస్తుతం మారింది. ఎందుకంటే సార్ నిన్న తాజా వార్తలు తాజాగా మాట్లాడిండు. ఆ వరంగల్ సభకు సంబంధించో లేకపోతే ఇంకోటి, ఆ వరంగల్ సభ, కేసీఆర్ ఇవన్నీ సెకండరీ, సంబంధం లేదు. కానీ ఇప్పుడు మీ దాంట్లో మీకే పంచాయతీలు ఉంటాయి, మీ మంత్రులే పంచాయతీలు. ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్నది ఎమ్మెల్యే ఉన్న మంత్రి కొట్టుకున్నారు అని చెప్పి. సో డిస్కషన్ జరిగింది, కార్ల నెట్టుకున్నారు, తిట్టుకున్నారు, ఇవన్నీ నడుస్తున్నాయి. ఇవన్నీ నడుస్తున్నటువంటి నేపథ్యంలో అరే మీది మీరు చక్కగా చూసుకోవాల్సింది, మార్పు తీసుకొస్తామని చెప్పి మీరు చెప్పి అధికారంలోకి వచ్చి మార్పు తీసుకురావకుండా తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నాలు, పొద్దుగా లేతే ఫామ్ హౌస్ కేసీఆర్ మాటలు చెప్పుకుంటా అంత అప్పు చేసిండు ఇంత అప్పు చేసిండు, రైట్ వద్దు, అసలు మొత్తం ఏం లేదు, పైసలు రూపాయలు లేవు మన తాన లేవు, పైసలు లేవు. కానీ మరి మార్పు ఏది తీసుకొస్తామని చెప్పినటువంటి మార్పు ఏది? యంగెస్ట్లుగా మీరంతా కూడా మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? మీ దాంట్లో మీకే చక్కగా లేదు అని చెప్పి తెలంగాణ సమాజం అంతా కూడా మరి ఆలోచన అయితే చేస్తా ఉంది. మీరు 10 ఏళ్ళు అధికారంలో ఉండాలంటే ఖచ్చితంగా 10 ఏళ్ళు మేమే అధికారంలో ఉండాలి, మేమే ముఖ్యమంత్రిగా ఉండాలి అని అంటే మాత్రానికి అది చాలా ఇబ్బంది అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. తీసుకొస్తామని చెప్పినటువంటి మార్పు లేకపోతే ప్రతిపక్ష నాయకుల మీద తీసుకొని సీరియస్గా యాక్షన్ తీసుకోండి. అప్పుడు తెలంగాణ సమాజం నమ్మి మీకు 10 ఏళ్ళు మరి అధికారం కట్టబెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ సో నిజంగానే రేవంత్ రెడ్డి గారు 10 ఏళ్ళు ఆ ముఖ్యమంత్రిగానే ఉంటారా, లేకపోతే ఆ కాంగ్రెస్ ప్రభుత్వమే 10 ఏళ్ళు అధికారంలో ఉంటుంది అనేటటువంటి పెద్ద క్వశ్చన్ మార్క్ మాత్రానికి నిన్న మీరు మాట్లాడినటువంటి మాటలు, ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలను బట్టి తెలంగాణ సమాజం అంతా కూడా ప్రస్తుతం చర్చ సోషల్ మీడియాలో నడుస్తూ ఉన్నది.